తెలంగాణలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేయనున్నట్లు ప్రకటించారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాలూరి. మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా 336 వార్డుల్లో జనసేన పార్టీ పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఇందుకు సంబంధించి పార్టీ అభ్యర్థుల బీ ఫారంలు దాఖలు చేసినట్లు వెల్లడించారు. వాటిని స్థానిక ఎన్నికల రిటర్నింగ్ అధికారులు నామినేషన్లను ఆమోదించారని తెలిపారు. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులు గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేయనున్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రాష్ట్రంలోని జన సైనికులు, వీర మహిళలు ఉత్సాహంగా పాల్గొని పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు రామ్. మరోవైపు తెలంగాణలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టూర్ రద్దయింది. అనివార్య కారణాలతో ఎన్నికల ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ రద్దు చేసుకున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పవన్ ప్రచారం చేయాల్సి ఉంది. అయితే తాజాగా పవన్ ఎన్నికల ప్రచారం రద్దు చేసుకున్నారు. Hello hello hello. Municipal ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రాష్ట్రంలోని జన సైనికులు, వీర మహిళలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పవన్ పిలుపునిచ్చారు. ఇక మరోవైపు Telangana deputy CM Pawan Kalyan tour రద్దయింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. రైట్ నాగేంద్ర, చెప్పండి.
Thank you. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం మూడు ప్రధాన పార్టీల మధ్య వారాహోరీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ సమయంలో ప్రధానంగా బీజేపీ పార్టీకి సంబంధించి, ప్రధానంగా జనసేనకు సంబంధించినటువంటి అధినేత, అదేవిధంగా ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తారంటూ కూడా ఇప్పటివరకు వార్తలు వినిపించాయి. కానీ కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ టూర్ తెలంగాణ ఎన్నికలకు సంబంధించి, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో రద్దయిందంటూ కూడా ఇప్పటికే వార్తలు అనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటివరకు కూడా జనసేన పార్టీ అధికారికంగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఒకవైపు నిన్న మొన్నటి వరకు, ఇప్పటి వరకు కొద్దిసేపటి క్రితం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతూ కూడా ముఖ్యంగా ఏపీలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ మాకు మద్దతుగా ప్రచారం చేస్తారు, ఇంకా టూర్కి సంబంధించినటువంటి షెడ్యూల్ కన్ఫామ్ కాలేదు, దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ చేస్తున్నామని బయటికి చెప్తున్నప్పటికీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ప్రచారం పైన ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వాలంటూ కూడా రామచంద్రరావు కానీ కిషన్ రెడ్డి ఆయన నివాసానికి వెళ్ళి కోరినప్పటి నుంచి కూడా ఒకవైపు అధికార పార్టీతో పాటు మరొకవైపు బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కూడా విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని పవన్ కళ్యాణ్ ప్రచారానికి సంబంధించినటువంటి అంశంలో నిన్నటి నుంచి కూడా డైలమాలో పడినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి నుంచి కూడా ఒకవైపు అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ, మరొకవైపు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా పవన్ కళ్యాణ్ ప్రచారానికి సంబంధించినటువంటి అంశం పైన ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రజల దిష్టి తగిలి కోనసీమలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లన్నీ కూడా మొత్తం చనిపోయాయనేటటువంటి విధంగా గతంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చేసినటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి పిలిపించి ప్రచారం చేయిస్తారంటూ కూడా ఒకవైపు మంత్రి కానీ, మరొకవైపు కాంగ్రెస్ నేతలు, మరొకవైపు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా నిన్నటి నుంచి కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలో, దాంతోపాటు మరొకవైపు పవన్ కళ్యాణ్ బీజేపీకి ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ బీజేపీకి మద్దతుగా ప్రచారం చేస్తే అది బీజేపీకి ప్లస్ కాదు మైనస్ అవుతుంది అనేటటువంటి కోణంలో బీజేపీలో ఉన్నటువంటి చాలామంది నేతలు తమ అభిప్రాయాన్ని రాష్ట్ర నాయకత్వానికి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దీంతో ఆలోచనలో పడినటువంటి రాష్ట్ర నాయకత్వం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి టూర్ని రద్దు చేసినట్లు ప్రకటించడం జరిగింది. ఇప్పటివరకు కూడా అఫిషియల్గా ప్రకటించలేదు, కానీ ఇప్పటివరకు రాష్ట్ర అధ్యక్షుడు అయితే మాత్రం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి టూరు రద్దు అయింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కొంత అనారోగ్యంతో ఉన్నారు, ఫీవర్తో బాధపడుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ టూర్ని రద్దు చేశామనేటటువంటి కోణంలో రామచంద్రరావు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు ముందు నుంచి కూడా బీజేపీ పార్టీ మేము సింగిల్గానే పోటీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మొత్తం మున్సిపాలిటీలతో పాటు కార్పొరేషన్లో కూడా ప్రధానంగా బీజేపీ సింగిల్గానే పోటీ చేస్తుంది. సింగిల్గానే ఇప్పటివరకు కూడా ఎవరితో కూడా పొత్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ముఖ్యంగా ఇప్పటికే మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో జనసేన కూడా దాదాపు 336 దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 336 వార్డుల్లో జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో దింపితే ఒకవైపు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి వార్డులలో ఏ విధంగా ప్రచారం చేయాలో, అది మినహాయిస్తే వేరే మున్సిపాలిటీల్లో ప్రచారం చేయిస్తే అది బీజేపీకి ఏ విధంగా ప్లస్ అవుతుంది అనేటటువంటి కోణంలో పెద్ద ఎత్తున ఆలోచించిన తర్వాత ముఖ్యంగా ఈ పర్యటన రద్దు చేసుకుంటేనే మంచిదనేటటువంటి కోణంలో బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఉంది. ఆ దిశగానే రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకవేళ నిజంగానే పవన్ కళ్యాణ్ని ప్రచారానికి దింపితే ఇప్పుడు పాజిటివ్గా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో కూడా వ్యతిరేకత వచ్చేటటువంటి అవకాశం ఉందనేటటువంటి కోణంలో రాష్ట్ర నాయకత్వానికి సంబంధించినటువంటి నేతలు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతోనే ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి టూర్ని అయితే రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి.
Right, okay, right, thank you Nagendra.